Hello friends, welcome back to our channel. ప్రస్తుతం ఫాస్ట్ ఫుడ్ ప్రజల జీవితంలో ఒక భాగమైపోయింది. పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా ఫాస్ట్ ఫుడ్ను అందరూ దీన్ని ఇష్టపడి తింటున్నారు. బర్గర్లు, పిజ్జాలు వంటి ఫాస్ట్ ఫుడ్ను తెగ లాగించేస్తున్నారు. అయితే ఇలా ఫాస్ట్ ఫుడ్ తినడం వలన ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావాలను చూపుతోంది. అనారోగ్యం బారిన పడుతున్నాం అని తెలిసినా ప్రజలు వాటిని తినడం మానలేదు. ఆందోళన కలిగించే విషయం ఏంటంటే ఈ ఫాస్ట్ ఫుడ్ మీ రోగ నిరోధక శక్తిని కూడా ప్రభావితం చేస్తుంది. దీనివల్ల మధుమేహం, ఊబకాయం, హై బీపీ వంటి వ్యాధుల బారిన పడే ప్రమాదం కూడా ఉంది. సాధారణ ఆహారం కంటే ఫాస్ట్ ఫుడ్లో సోడియం, షుగర్ ఎక్కువగా ఉంటాయని వైద్యులు చెప్తున్నారు. మినరల్స్, ప్రోటీన్, ఫైబర్ తక్కువగా ఉంటాయి. ఇలాంటి ఆహారాన్ని రోజు లేదా ఎక్కువ మొత్తంలో తినడం వల్ల శరీరంలోని రోగనిరోధక శక్తి వ్యవస్థపై కూడా ప్రభావం పడుతుంది. అంటే ఫాస్ట్ ఫుడ్లో సోడియం ఉంటుంది, చక్కెర స్థాయి కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇది శరీరంలో మంటను కలిగిస్తుంది, రోగ నిరోధక శక్తిని కూడా ప్రభావితం చేస్తుంది. ఫాస్ట్ ఫుడ్లో అనేక రకాల కెమికల్స్ వాడుతూ ఉంటారు అని ఢిల్లీలోని senior physician doctor Ajay Kumar చెప్తున్నారు. ఈ రసాయనాలు శరీరంలో మంచి బ్యాక్టీరియా ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఇవి గట్ మైక్రోబయోమ్ పనితీరును కూడా ప్రభావితం చేస్తుంది. దీని కారణంగా రోగ నిరోధక శక్తి బలహీనపడడం ప్రారంభమవుతుంది. రోగ నిరోధక శక్తి బలహీనంగా మారడం ప్రారంభించినప్పుడు శరీరంలో అనేక వ్యాధులు అభివృద్ధి చెందే ప్రమాదం కూడా ఉంది. ఫాస్ట్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా ఎక్కువ. దీనివల్ల పేగు క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. The Lancet అనే మెడికల్ జర్నల్ 2018లో జరిపిన ఒక అధ్యయనం ప్రకారం కొన్ని దశాబ్దాలుగా ఫాస్ట్ ఫుడ్ తినే వ్యక్తులకు సాధారణ వ్యక్తుల కంటే పేగు క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉందని తేలింది. భారత్లోనూ ఫాస్ట్ ఫుడ్ ట్రెండ్ పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. ముఖ్యంగా పిల్లల్లో ఇది ఎక్కువగా కనిపిస్తోంది. ఇది ఎక్కువ మంది తీసుకునే ఆహారంలో ముఖ్యమైన భాగంగా మారింది. ఎంత ఫాస్ట్ ఫుడ్ తినాలి? ఫాస్ట్ ఫుడ్ ఆరోగ్యానికి మంచిది కాదని, అయితే తక్కువ మోతాదులో తింటే పెద్దగా నష్టం వాటిల్లదని ఢిల్లీలోని రాజీవ్ గాంధీ క్యాన్సర్ ఆసుపత్రి మెడికల్ ఆంకాలజీ విభాగంలో హెచ్ఓడి డాక్టర్ వినీత్ తల్వార్ చెప్తున్నారు. అంటే నెలకు 1 లేదా 2 సార్లు తినచ్చు. ఈ పరిస్థితుల్లో ఇది హాని కలిగించదు. అయితే అంతకంటే ఎక్కువగా తింటే ఫాస్ట్ ఫుడ్ ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.